హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel షెఫియోన్ షేక్. ఈరోజు ఎంతో రుచికరమైన టమోటా కర్రీ చేసుకుందామా. స్టవ్ వెలిగించేసి కుండ అయితే పెట్టేసుకున్నాను. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకునేసి అర స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, 4 రెమ్మల కరివేపాకు, ఒక 4 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకునేసి కలుపుకుంటూ అయితే దోరగా ఫ్రై చేసుకుందాం. ఇంకా అవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇంకా దాంట్లోకైతే టమోటా ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా అవి అయితే వేసేసుకుందాం. రుచికి సరిపడినంత ఒక స్పూన్ కల్లుప్పు అయితే వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు, ఒక 3 స్పూన్లు కారం అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత కలిపేసుకునేసి మూత పెట్టేసి అయితే కర్రీని బాగా ఉడికించుకుందాం. ఏమీ కూరగాయలు లేనప్పుడు ఇలా కమ్మగా చేసుకోవచ్చు, సింపుల్గా అయిపోద్ది. కూర ఉడికిందేమో చూద్దాం. ఇంకా దాంట్లోకైతే ఒక స్పూన్ ధనియాల పొడి వేసి కలిపేసుకునేసి ఒక 5 నిమిషాల తర్వాత వేడి వేడి అన్నంలో వడ్డించుకొని తినడమే. ఇంకా నేనైతే మా పాపకి లంచ్ బాక్స్లోకి అయితే చేశానండి. చాలా టేస్టీగా కుదిరింది. ఇంకా ఒక ప్లేట్లో అన్నం అయితే వేసేసాను. ఇంకా కర్రీ కానీ వేసేసి కలిపేసి బాక్స్ అయితే పెట్టేస్తానండి. ఇంకా బాక్స్లో సపరేట్ సపరేట్గా పెట్టవచ్చు, కాకపోతే మా పాపకి ఇలా కలిపి పెట్టి అలవాటైపోయింది. ఇంకా రోజు ఇంతే, నేను ఇలా స్పూన్తో కలిపి బాక్స్లో అయితే పెట్టేస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.